Dengue fever రావడం వల్ల మన బాడీలో ఎలా చేంజెస్ వస్తాయో తెలుసుకుందాం. Body changes అంటే యూజువల్గా డెంగ్యూ పర్సన్స్ అనే వాళ్ళు ఫీవర్తో ఉంటారు, కంప్లైంట్ చేస్తారు. ఆ ఫీవర్ కూడా సడన్గా ఫీవర్ వచ్చింది మాకు, ఇలా సడన్గా ఫీవర్ వచ్చింది, చాలా రోజుల నుంచి కంటిన్యూగా ఫీవర్ వస్తూనే ఉంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఫీవర్ వస్తుంది, 2 డేస్ ఫీవర్గా ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది, మళ్ళీ 2-3 డేస్ మళ్ళీ ఫీవర్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ తగ్గిపోతుంది, అలా రిలాప్స్ అవుతూ వస్తుంది అనమాట. ఇదే స్టెప్ లెటర్ ప్యాటర్న్లో అంటుంటాం, స్టెప్ లెటర్ ప్యాటర్న్ అని అంటుంటాం. అంటే ఫీవర్ వచ్చి మళ్ళీ ఆగిపోయి మళ్ళీ ఫీవర్ వచ్చి అలా అలా కంటిన్యూషన్గా వస్తూనే ఉంటుంది వాళ్ళ ఫీవర్. ఫీవర్తో పాటు వాళ్ళకి హెడేక్ ఉంటుంది, సివియర్ హెడేక్, అలాగే ఐస్ ఎక్కువ పెయిన్గా ఉన్నాయి, అలాగే చూడలేకపోతున్నాం మేము, ఇలా చూసే కొద్దీ మా ఐ మూమెంట్ జరిగే కొద్దీ పెయిన్ ఎక్కువ అవుతుందని కంప్లైంట్ చేస్తుంటారు. అలాగే muscle and joint pain. Muscle and joint pain అనేది Dengue fever కండిషన్ లో ఇన్ఫెక్ట్ అయిన పర్సన్ కి severe joint pains, muscle pains ఎక్కువగా ఉంటాయి. అందుకనే దీన్ని మనం బ్రేక్ బోన్ ఫీవర్ కూడా అంటుంటాం. స్కిన్ ర్యాషెస్ ఎలా ఉంటాయంటే రెడ్ గా ప్యాచెస్ టైప్ లో, ర్యాష్ టైప్ లో వస్తుంటది. ఇక్కడ బాడీ పైన, చెస్ట్ పైన, అప్పర్ లింబ్స్ పైన అనేది ఇలా రెడ్ గా ర్యాష్ లాగా వస్తుంటది. అలాగే nausea and vomiting. Nausea and vomiting అనేటివి కామన్ డైజెస్టివ్ కంప్లైంట్స్ అనమాట. ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మన బాడీలో కామన్ గా వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నాజియా, వామిటింగ్ తో ఉంటాయి. అదే వామిటింగ్ సెన్సేషన్ రావడం కానీ, వామిటింగ్స్ రావడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ Dengue fever అనేది సివియర్ గా కాంప్లికేట్ అవుతూ ఉన్నప్పుడు బ్లీడింగ్ గమ్స్, నోస్ బ్లీడింగ్ అనేవి ఉంటాయి అనమాట. నోస్ నుంచి రక్తం కారడం, గమ్స్ నుంచి బ్లీడింగ్ అవ్వడం ఇలా జరుగుతుంటుంది అనమాట. ఇది సివియర్ ఫార్మ్ ఆఫ్ డెంగ్యూ కూడా అంటుంటాం మనం. అలాగే.